జనరల్గా ఎవరైనా చదువు పూర్తి చేసుకొని తమ బ్రతుకు తాము బ్రతుకుతూ ఉంటారు. కానీ తమ వ్యక్తిగత జీవితాన్ని కూడా కోల్పోతూ పల్లెలు, పేదల గురించి పాటుపడేవారు అరుదుగా ఉంటారు. అలాంటి వారిలో ఏలూరుకి చెందిన sahithi divi ఒకరు. సాహితీ చిన్నతనం అంతా భోపాల్లో నడిచింది. సెలవుల్లో ఊరొచ్చినప్పుడు గోదావరి స్థానిక వంటలు, నేత పని తనని బాగా ఆకర్షించేవి. వాటి కోసం నానమ్మ, తాతయ్యలతో కలిసుండొచ్చని బీఫార్మసీ చీరాలలో చదివింది. అప్పుడే తన స్నేహితులతో కలిసి నేతకారులు, జాలర్లు, రైతులకు వేస్ట్ మేనేజ్మెంట్ మీద అవగాహన, వారి ఉత్పత్తులు మార్కెటింగ్ చేయడం వంటివి చేసింది. ఈ అంశాలపై పట్టు తెచ్చుకోవాలని పై చదువులకు అమెరికా వెళ్ళింది. అక్కడ సోషల్ ఆంటర్ప్రెన్యూర్షిప్లో మాస్టర్స్, శ్రీలంకలో ఇంటర్న్షిప్ చేసి 2016లో దేశానికి తిరిగొచ్చింది. ఎంఎన్సీలో స్టార్టప్కి పనిచేశాక ఉద్యోగానికి రాజీనామా ఇచ్చి తన కలల ప్రాజెక్ట్ ఇంపాక్ట్ సైంటిస్ట్ ప్రారంభించింది. రాజమండ్రిలో నేత, క్రాఫ్ట్స్ వంటివి రూపొందడంపై లైన్ డాక్యుమెంట్ తీసి వివిధ సంస్థల సాయంతో కళాకారులకు కావలసిన సాయాన్ని అందించేది. అవసరమైతే తను వాళ్ళతో కలిసి పనిచేస్తుంది కూడా. అలా వచ్చిందే గూడపల్లి సిల్క్ బ్రాండ్. దీనికోసం 34 నెలలు రాజమండ్రిలోనే ఉంది సాహితీ. ఆపై తమిళనాడు, పశ్చిమ బెంగాల్లోని కొన్ని ఎన్జిఓల్లో పనిచేసింది. కొన్నాళ్లకు తన మనసు ఆంధ్ర వైపు మళ్ళింది. దీంతో మన వాళ్ళకి సాయపడాలని తిరిగొచ్చి సోల్ ఆఫ్ స్వదేశ్ అనే సంస్థను ప్రారంభించింది. దీనికోసం పనిచేస్తున్నప్పుడే ఏపీ ప్రభుత్వంలో టూరిజం డిపార్ట్మెంట్లో సీనియర్ కన్సల్టెంట్గా అవకాశం వచ్చింది. Rural tourism, branding, marketing, art and craft clusters వంటి పనులు సాహితీ ఇదివరకు దృష్టి పెట్టిన అంశాలే. కాకపోతే ప్రభుత్వ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ప్రభావవంతంగా చేయొచ్చు. ప్రస్తుతం 100 గ్రామాలను గ్లోబల్ రూరల్ టూరిజం విలేజ్లుగా తీర్చిదిద్దడంలో శ్రమిస్తోంది సాహితీ. దాదాపు 15 ఏళ్ల క్రితం ఈ ప్రయాణం మొదలుపెట్టి 250కి పైగా గ్రామాలు తిరిగి ఎంతో మంది గ్రామీణులతో పనిచేసిన సాహితీకి ఈ పనిలో చాలా ఇబ్బందులు వచ్చేవి. అందులో భాష ఒకటి. అలాగే పల్లె ప్రజలు త్వరగా నమ్మేవారు కాదు. ఏమన్నా నవ్వుతూ మళ్ళీ మళ్ళీ వెళ్ళేది. వాళ్ళ ఉత్పత్తులు మార్కెటింగ్ చేసేది, ఫోటోలు తీసుకోవడానికి కాదు. నిజంగా సాయం చేస్తానని గుర్తించాకే వారంతా సాహితీని నమ్మారు. ప్రేమ, ఓపికతో వాళ్ళ హృదయాలను గెలిచింది. ఈ క్రమంలో తన వ్యక్తిగత జీవితానికి దూరమైంది. అయినా సరే వెనకడుగు వేయకుండా 1000 గ్రామాల్ని అభివృద్ధి చేయాలి, కనీసం 100 గ్రామాల్ని మోడల్ పల్లెలుగా నిలపాలన్న తన కలల్ని సాధించుకోవడానికి నిరంతరం శ్రమిస్తున్న సాహితీకి ఆల్ the best చెబుదాం.